ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మరి నిర్మలాతీత నిర్గుని సత్యవేణమ్మ స్వాముల వారు కాకినాడ వాస్తవ్యులు వారు, మరి వారిని ఉపన్యసించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
జై సద్గురు మహారాజ్ కు జై. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణదారులైన శివరామ దీక్షితుల వారికి జై. పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారికి జై. భాగవత కృష్ణ ప్రభుల వారికి జై. గురు సేవానంద మాణిక్యాంబ సమేత అభేదానంద నిర్గుణ రెడ్డి సుబ్బారావు వారి సద్గురు మహారాజ్ కు జై. గురు దయానంద నాగవేణం సమేత భూమానంద గుత్తుల సుబ్బారావు వారి సద్గురు మహారాజ్ కు జై. సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి నా యొక్క ద్వాదశ వందనములు చెప్పుకుంటూ జై గురుదేవ. మాకు రెండు సంవత్సరాలు దీక్షితి గ్రంథాన్ని అక్షరం అక్షరం విచారణ చేసి పెట్టినటువంటి అత్యంత విలక్షణ అశరీర బోధాచార్య లోకేశ్వర సద్గురు మహారాజ్కి శిరసా సాష్టాంగ వందనాలు అర్పించుకుంటూ జై గురుదేవ. నేను సిద్ధాంతానికి అచల సాంప్రదాయానికి కొంచెం వ్యత్యాసం చెప్పుకుంటూ, గురువుగారు నాకు మృదువాక్యాల గురించి సబ్జెక్ట్ ఇచ్చారు కాబట్టి నేను దానికి దీనికి కొంచెం వ్యత్యాసం గురించి చెప్తాను. జయ గురుదేవ. అచల సాంప్రదాయానికి అచల సిద్ధాంతానికి కొంచెం వ్యత్యాసం ఉంది. అచల సాంప్రదాయం అంటే దక్షిణామూర్తి దగ్గర నుంచి అర్జున ఉద్ధవుల వరకు చెప్పుకునేదంతా కూడా అచల సాంప్రదాయం. అచల సిద్ధాంతం అంటే బృహత్వాసిష్ట సిద్ధాంతం. బృహత్ అంటే గొప్పదైనటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో అదే బృహద్వాసిష్ట సిద్ధాంతం. శ్రీధర స్వాముల వారు శివరామ దీక్షితుల వారిని శ్రీధర శివరామ దీక్షితుల వారు శ్రీధర స్వాముల వారిని ఆశ్రయించక ముందు యజ్ఞ యాగాదులు, ఉపనిషత్తులు, వేదములు అన్ని కూడా విచారణ చేసి ఆయన పరిశీలన చేసినప్పటికీ ఆయనకి భ్రాంతి పోలేదు. అంటే జనన మరణం అనేటువంటి భ్రాంతి పోలేదు. ఈ భ్రాంతి పోకపోవడం వల్ల ఆయన శ్రీధర స్వాముల వారిని ఆశ్రయించారు. ఆశ్రయించి ఆయన అవస్థల్లో విచారణ చేసి ఉంటే ఇది జాగ్రత్తలో ఉంటుంది, లేకపోతే స్వప్నంలో ఉంటుంది, లేకపోతే సుషుప్తిలో ఉంటుంది తురుడైనటువంటి నేను కాబట్టి ఈ నేనుకే వచ్చాయి కాబట్టి ఈయన బాధలు. ఈయన ఏం చేశారంటే శ్రీ సిద్ధాంతాన్ని తయారు చేసి సిద్ధీకరణ చేసి సిద్ధాంతాన్ని తయారు చేశాడు కాబట్టి దేశకేంద్రులు అయ్యారు, నిజగురులు అయ్యారు. ఈ సిద్ధాంతం నుంచే అంటే బృహత్వాసిష్ట సిద్ధాంతమైనటువంటి ఈ దీక్షితీయం నుంచే సులభతరం చేస్తూ మనకి కృష్ణ ప్రభుల వారు రెండు వందల తొంభై రెండు కందార్థాలని కూడా అందరికీ కూడా అనువైన విధంగా చదువుకునేలాగా విచారణ చేసుకునే పద్ధతులు అయినా సులభతరం చేశారు. పండితారాధ్య పండిత్ శివానంద స్వాములు వచ్చేసి ఈ మనకి శిరోమణి శిఖామణిని ఈ దీక్షితీయ గ్రంథం నుంచే ఆయన వెలువరిచి ఇంకా కొంచెం సులభతరంగా ఆయన చేశారు. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి సిద్ధాంతంలో మనం అందరం ఉన్నాం కాబట్టి మనము ఖచ్చితంగా దీక్షితీయ గ్రంథాన్ని విచారణ చేయాలి ఎవరమైనా సరే. జై గురుదేవ. అయితే నాకు ఆ సిద్ధ గురువు గారు నాకు మృదువాక్యముల గురించి ఇచ్చారు. అయితే శ్రీధర్ మనకి శివరామ దీక్షితుల వారు ఏం చెప్పారు? దీక్షితీయ గ్రంథంలో శిష్యుడు మది తెలిసి BHODHA చేయమన్నారు. కాబట్టి శిష్యుడు వచ్చిన వెంటనే ఉపదేశ క్రమం చేయకుండా ఒక సంవత్సరం పాటు విచారణ చేసి పెట్టి ఆయనకి BHODHA చెప్పి అప్పుడు ఉపదేశం చేయమన్నారు. అంటే శిష్యుడు ఒక ఒక శిష్యుడు భక్తితో వస్తాడు, ఒక శిష్యుడు వైరాగ్య బోధతో, ఒక శిష్యుడు భ్రాంతితో వస్తాడు, రకరకాల విధంగా వస్తాడు. కాబట్టి శిష్యుని మది తెలిసి BHODHA చేయమన్నాడు అతనికి అర్థమయ్యే రీతిలో. కాబట్టి కృష్ణ ప్రభుల వారు రాసినటువంటి కందార్థములో శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గని మోదము ముప్పెరుగన మృదువాక్యములు పరమ దయానండు గురుడు భక్తా వినమనను సంశయమిక బాధింపదను పరిపూర్ణమొకటి లేని ఎరుకలేదొకటుండు PARIPURNA ఎరుకలని ఎరిగి ఎరుకల మాను భక్తా వినమనను సంశయమిక బాధింపదనను అన్నారు. అంటే నాకు ఇచ్చిన సబ్జెక్ట్ ఇదే. జయ గురుదేవ. అంటే పరిపూర్ణము లేని ఎరుక, ఎరుకను ఎరిగి ఎరుకను మాను అన్నారు. కాబట్టి పరిపూర్ణాన్ని ఎరిగి ఎరుకను మాను అన్నారు. కాబట్టి జయ గురుదేవ. పరిపూర్ణం అంటే బట్టబయలు, లేని ఎరుక అంటే మనకి ఆ మౌనము లేని ఈ గుర్తెరిగే శరీరము, ఎరుకను ఎరుకను ఎరిగి ఎరుకను మాను అన్న దానికి మనము పంచదశని తీసుకోవాలి. జయ గురుదేవ. అయితే మృదువాక్యములు పరమ దయానంద గురుడు భక్తా వినమనను. ఆయన వాక్యములు ఏ రకంగా ఉన్నాయంటే మృదువాక్యములు పరమ దయానండు అంటే పరమ దయతో కలిగినటువంటి దయానండు గురుడు భక్తా వినమ సంశయమిక బాధింపదను. నాయన ఏ సంశయము పెట్టుకోవద్దు, నీకు ఏ సంశయం ఉన్నా నివృత్తి చేసి పెడతానని ఆయన ఎంతో చక్కగా సెలవిచ్చారు. ఇంకా ఏమన్నారు ఆయన? చూపించ చూపరానిది, చూపించది దీన్ని ఉండదు అంటే ఆ విధమైనటువంటి లేని విధానాన్ని పొందించిన తర్వాత లేని స్థితి కాదు ఇది. లేని గురువంతటి వాడయ్యి లేని విధిలో ఆయన శిష్యుడు తయారయ్యాక ఆయన ఏం చెప్పారైనా చూపించి చూపరానిది, చూపించది దీన్ని ఉండ చూసిదివి కదా, చూపించ చూసినది దీన్నే ప్రత్తుక దర్చపోకు ఇదే గురు బోధ, నిన్నంటది ఇతరమే బాధ, నా పాప నా కూన నా చిన్ని నాయన నా పెన్ని దానమ నారత్నమనుకొండ ఇదేరా గురు బోధ నిన్నంటదు ఇతరమే బాధ అన్నారు. చూపించి చూపరానిది, చూపించింది దీన్ని వండ చూసితివి కదా, చూపించ చూచినిది అన్నారు. ఏమని వండ చూశాడు? ఎరిక లేదని వండ చూసి చూపించ చూచినిది దీన్నే ప్రొద్దుగా దల్చబోకు, ఇదే గురు బోధ. నాయన ఏదైతే గురువు సూచన చేశాడో అది ఎప్పుడు కూడా మరువవద్దు, ఇదే గురు బోధ. నిన్నంటదు ఇతరమే బాధ, నా పాప నా పూన నా చిన్ని నాయన నా పెన్ని దానము నారత్నముల కొండని శిష్యుణ్ణి ఎంతో చక్కగా ఆయన మీ ఈ ఏరియాలో ఏమంటారో తెలియదు, మా ఏరియాలో మేడం అంటారు. అంటే ఏంటంటే ఆ దాన్ని అంటే ఎంతో చక్కగా దగ్గరికి తీసుకుని చెప్పే విధానాన్ని అలా అంటారు. కాబట్టి అలాగా శిష్యుణ్ణి ఎంతో చక్కగా చెప్పుకొచ్చాడు. ఎందుకంటే శిష్యుడు అర్థం చేసుకోవాలి కాబట్టి. అందుకనే ఆ గురువు పరమ గురువే. కలలో స్వరూపము చేత కనపడతాడు, జాగ్రత్త అవస్థలో లేక జాగ్రత్త అవస్థలో మనిషాకారం చేత ఉంటాడు, తర్వాత లేక ఉంటాడు అన్నారు. కాబట్టి లేని వారి సావాసం చేతే లేకపోతారు, ఉన్నవారిని సావాసం చేతే ఉండిపోతారు. కాబట్టి నిజంగా ఈ గురుదేవులు అనేటువంటి వాళ్ళు లేని వాళ్ళే కాబట్టి ఇలాంటి మహానుభావులు సావాసం చేసి అంటే శివరామ సాక్షాత్ శివరామ దీక్షితుల వారిగా తీసుకుని ఉంటారని జై సద్గురు మహారాజ్ కి జై. అధ్యక్షుల వారే ఒక గంధార్థం చెప్పి నిజంగా విరమించు ఆయన ఆగారంటే అందరూ కూడా మనం అంతంత టైం తీసుకోవడం కూడా మంచిది కాదు. జై గురుదేవ, జై సద్గురు మహారాజ్ కి జై. అధ్యక్షుల వారికి కొంచెం టైం ఇస్తే బాగుంటదేమో అని అనుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్ కి జై.
నాకు మైకిచ్చి మీరు టైం అడగడం అది ధర్మం కాదు. నాకు ఇంకొకటి రెండు నిమిషాలుగా ఎక్కువ చెప్పాల్సింది, నేను వద్దండినా. ఈ అమ్మగారు బాగా చక్కని ఎంత నిర్ణయాత్మకంగా మృదువాక్యాలను చెప్పారు అని అంటే అది నిజంగా మళ్ళా మళ్ళా వినాలనిపిస్తుంది. అసలు కృష్ణదేశిక ప్రభువులు రాసినటువంటి కందార్థాలలో శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత గాని అనేటువంటి యొక్క పద్యము హైలైట్ గా ఉంటుంది. ఎందుకు అంటే ఆ పద్యము యొక్క సారాంశమే అట్లాంటిది. ఎప్పుడైతే ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఏదైతే సాధించాలా అనుకునేటువంటి సాధకుడు గురువు దగ్గరకు వచ్చినప్పుడు మరి అతనికి ఎట్లుంటాది అని అంటే నేను ఇంకా ఏమి సాధించలేకపోతేనే అనేటువంటి యొక్క దిగులు కృంగదీస్తుంటుంది. అటువంటి కాలంలో ఇటువంటి గురువు దొరికి, అది కూడా ఎట్లా ఎప్పుడైతే శరణని వీడు వేడాడో శిష్యుడు, మరి అటువంటి శిష్యుణ్ణి కరుణ అనేటువంటి అమృత దృష్టితో, మృతము అంటే మరణం, అమృతము అంటే మరణము లేనటువంటి యొక్క స్థితి, మరి అటువంటి అమృత దృష్టిని గురువు ఆ శిష్యుని మీద కరుణా కటాక్ష వీక్షణములను చేస్తూ మరి అప్పుడు చెప్తాడు, నాయనా నీకు ఎంతో కష్టమైనటువంటి యొక్క సాధనలు చెప్పను, ఎంతో కష్టమైనటువంటి యొక్క వ్యవహారాలు చెప్పనే చెప్పను, కేవలము మృదువాక్యముల ద్వారా ఈ బోధను నీకు చెప్పి నిన్ను తరింపజేసి నీకై నీవు నోట ఇక నా జన్మ ఇక నేను సస్తే పుట్టను అనేటువంటి యొక్క నిశ్చయ వాక్యానికి నీవు వచ్చే విధంగా నేను బోధన చెప్తాను అని చెప్తే అంతకంటే కావాల్సిందేముంది ఆ శిష్యుడికి? మరి అటువంటి మహోన్నతమైనటువంటి పద్యం తీసుకున్న అమ్మగారికి నా వేయి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.